నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. విజయవాడ మహానగరంలో పట్టుమని 10 గ్రౌండ్లు లేకపోవడంతో రాబోయే వచ్చే వేసవికాలం సెలవుల్లో పిల్లలు ఆడుకోవడానికి చక్కటి ఆట స్థలాలు లేవు. ఉన్న ఒక పీడబ్ల్యూ గ్రౌండ్లో కూడా అక్కడ ఒక మహానుభావుడి యొక్క విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. విజయవాడలో ఎక్కడ చూసినా సందులు గొంతుల్లో పిల్లలు ఆడుకుంటూ పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయడం వల్ల వాళ్ళు ఆడుకోనివ్వక వీళ్ళు సరిగ్గా ఆడుకోలేక మానసిక ఉల్లాసాన్ని కోల్పోతూ ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించి వీళ్ళకి చక్కటి గ్రౌండ్లు ఏర్పాటు చేస్తే వాళ్ళు వేసవికాలంలో చక్కగా ఆడుకుని ఒక టీం వర్క్ ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది, 10 మందితో కలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ మానసిక ఉల్లాసం పెంపొందించే అవకాశం ఉంటుంది. కాబట్టి విజయవాడ మహానగరం పెద్ద మహానగరం అవుతుంది. ఈ మహానగరంలో పిల్లలు ఆడుకోవడానికి చక్కటి గ్రౌండ్లు ఏర్పాటు చేస్తే వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. భావితరాలు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.